బి ఫర్ మీరు చక్కగా జి ఆనందగౌడ ఆనంద్ గౌడ అన్న గారికి, అట్లాగే ఇప్పుడే విచ్చేసిన B C commission chairman chief guest అయినటువంటి సోదరులు వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారికి, అట్లాగే నాతో పాటు ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి నందనం దివాకరన్న గారికి, అట్లాగే మీ సంఘం యొక్క ప్రచారనే ఉద్దేశంతోనే నేను వారికి టైం అడిగాను, వారు ఒప్పుకున్నారు. మీరంతా రెడీయా? ఈ లైట్ కొద్దిగా ఆపేస్తే మంచిది ప్లీజ్. మీరంతా రెడీయా? చెప్పండి స్టూడెంట్స్, తల్లిదండ్రులు అందరూ పాల్గొనవచ్చు. మీరంతా రెడీయా? గట్టిగా రెడీ అంటే గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెడీ అంటే గట్టిగా చప్పట్లు. ట్వింకిల్ ట్వింకిల్ రైమ్స్ వస్తాయి కదా, రైమ్స్ వస్తాయా students? Twinkle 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 Medari సంఘం స్టూడెంట్స్ are super star. ఇంత మెల్ల కొడుతున్నారు చప్పట్లు, గట్టిగా కొట్టాలి. మేదరి సంఘం students are super star. మీరు హృదయపూర్వక నమస్కారాలు, గట్టిగా చప్పట్లు. ఈ ప్రవర్తన ఎట్లా ఉండాలి? బాగుండాలా బాగుండదా? బాగుండాలి. బి ఫర్ బి ఫర్ ఏంటి?
ఎస్, ఇప్పుడు ఎస్ చెప్పండి, ఇటు చూసి చెప్పండి.
పాప మీ పేరు? అక్కలు.
ఇటు చూడమ్మా. Yes yes
ఆ, వద్దు వద్దు,
లౌడ్గా చెప్పండి.
మీరు కొంచెం పైకి.
నా పేరు సాయి చంద్ర.
Yes yes.
Nalgonda నుంచి ప్రగతి జూనియర్ కాలేజ్లో చదివాను. ఇంటర్ సెకండ్ ఇయర్లో నైన్ నైంటీ మార్క్స్ వచ్చినాయి. అందుకు అవార్డు ఇచ్చారు. దీనికి ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
ఈరోజు మీకు ఈ అవకాశం కలిగిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, మీడియా ద్వారా ఏమైనా?
ఈ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, ఇంకా మా సంస్థ వాళ్ళకి, సంఘం వాళ్ళకి ఆ, అది ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డైలీ ఎస్, మీ కాలేజ్ పేరు?
ప్రగతి జూనియర్ కాలేజ్.
నల్గొండ.
ఫ్యూచర్లో నేను సిఎస్సి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అవ్వాలనుకుంటున్నాను.
మీ పేరు బాబు?
సాయి చంద్ర.
మీ ఎడ్యుకేషన్తో పాటు వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది మీకు? వేరే టెక్నికల్ కానీ ఆర్ట్స్ కానీ?
టెక్నికల్ ఆర్ట్స్ అంటే డ్రాయింగ్ వేస్తుంటాను.
ఓకే.
ఇంకా.
బయట తిరుగుతాను.
ఓకే, మీ- పా- మీరు-
పాప, మీరు మాట్లాడండి.
నా పేరు జురిగల ఐశ్వర్య. నేను నల్గొండలో ప్రగతి జూనియర్ కాలేజ్లో చదివాను. ఇంటర్ సెకండ్ ఇయర్లో నైన్ ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ వచ్చినాయి. అందుకు ఈ ఈవెంట్ జరిపినందుకు, జరిపిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ కాలేజ్ పేరు, మీ మీ ప్రిన్సిపల్ గారి పేరు?
ప్రిన్సిపల్ గారి పేరు నరేంద్ర బాబు సార్.
మేడం, మీ మీ పాప గారు పెద్దల చేతుల మీద బహుమతి అందుకున్నారు. ఇలా సక్సెస్ చూసి యాజ్ ఏ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉన్నదండి. ఈ అవార్డు తీసుకున్నందుకు మా పాప మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంకా
సరే.
మీ అంబిషన్, మీ డ్రీమ్?
ఇప్పుడు నేను టీటీసీ కోర్స్ చేయాలనుకుంటున్నాను.
మేడం, మీరు రెండు మాటలు. ఇలా ఇలా సక్సెస్ చూసి, పిల్లల సక్సెస్ చూసి మీకు ఎలా అనిపించింది?
ఎలా అనిపించింది మేడం?
మా బాబుకి అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి నాకు. ఇంటర్లో నైన్ నైంటీ మార్క్స్ వచ్చినాయి మా బాబుకి. చాలా సంతోషంగా ఉంది నాకు.
ఇంకా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏదో హైయర్ ఎడ్యుకేషన్ అన్నారు, ముందుకు తీసుకెళ్తారా ఇంకా బాబు?
ఆ, తీసుకెళ్ళాలనే ఉందండి నాకు.
ఈరోజు ఈ అవకాశం కల్పించిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి?
ఆ, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలి- తెలియజేసుకుంటున్నానండి నేను.
ఓవరాల్ మీ అందరికి ఈ రోజు ఎలా అనిపించింది అందరూ?
చాలా సంతోషంగా.
ఆరు వందలు అమ్మా ముగ్గురు మంచి.
ప్రోగ్రామ్ అరేంజ్ చేసి మంచిగా చేసారు అందరూ. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
నా పేరు పుట్ట అమూల్యనిధి. ఫాదర్ పేరు పుట్ట రామకృష్ణ, మమ్మీ పుట్ట పల్లవి. నేను ఈ అవార్డు తీసుకోవడం సెకండ్ టైం. ఇంతకుముందు ఆ టెన్త్ ఎస్ఎస్సి నుంచి కూడా అవార్డు తీసుకున్నాను. ఇప్పుడు నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ మార్క్స్ నుంచి కూడా అవార్డు తీసుకోవడమే సెకండ్ టైం. ఇంకా ఫ్యూచర్లో ఇట్లనే తీసుకుంటా అని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you.
Madam, మీరు
మేడం, చెప్పండి మేడం.
ఈరోజు మీ పాప
మీ సంతోషం.
మీ అమ్మాయి అవార్డు తీసుకుంటాను, మీకు ఎలా అనిపిస్తుంది? ఇంకా ఎన్ని అవార్డులు తీసుకోవాలి?
మా పాప ఇదివరకు మా మహేంద్ర సంఘంలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఇలాగే సెలబ్రేట్ చేశారు. అప్పుడు టెన్త్ టెన్ బై టెన్ వచ్చాయి అని చెప్పేసి నేను అప్పుడు అవార్డు తీసుకుంది. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చాయి. దానికి కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఫర్దర్గా కూడా ఇట్లనే అవార్డ్స్ తీసుకోవాలా. మాకు చాలా గర్వంగా ఉంది మా పాపకి ఇట్లా అవార్డ్స్ వచ్చి తీసుకుంటున్నందుకు, మమ్మల్ని ఇట్లా పిలిచి మా మహేంద్ర సంఘం మమ్మల్ని ఇట్లా ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇట్లాంటి విషయాలు ఇంకా జరగాల, ఇంకా పిల్లలు రావాలా, ఇంకా చాలా జరగాల. మా మహేంద్ర సంఘం యూనిటీ చాలా పెద్దది, మా కమ్యూనిటీ పెద్దది, కానీ ఎవరు ముందుకు రావట్లేదు. ఇంకా పైన కూడా వాళ్ళందరూ కూడా రావాలా, ఇం- ఇంకా జరగాల ఇలాంటివన్నీ అని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you.
ఈరోజు ఎలా అనిపించింది పెద్దల సమక్షంలో బహుమతి అందుకోవడం?
చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇట్లాంటివి కూడా ఇంకా ముందు ముందు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా వాటి కోసం నేను నేను చేయగలిసిన హార్డ్ వర్క్ అంతా చేస్తాను.
సార్, మీరు.